భోజనం రాబోతుంది. కార్తీక మాసంలో వచ్చే రెండవ రోజున కార్తీక శుద్ధ విదియ నాడు భగిని హస్తభోజనాన్ని జరుపుకుంటారు. భగిని హస్తభోజనం అంటే అసలు ఏమిటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ భగిని హస్త భోజనాన్ని పెళ్ళైన ఆడవాళ్ళు మాత్రమే జరుపుకుంటారు. పెళ్ళైన ఆడపిల్లలందరూ తమ అన్నదమ్ములను తమ ఇంటికి పిలిచి వారికి ఇష్టమైన భోజనాన్ని పెట్టి వారిని సంతోషపెడతారు. దీన్ని భగిని హస్త భోజనం అని కూడా అంటారు. భగిని అంటే సోదరి. సోదరి చేతుల మీదిగా భోజనం వడ్డిస్తే దాన్ని భగిని హస్త భోజనం అని అంటారని మన శాస్త్రాలు తెలియజేసినటువంటిది. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక మాసంలో వచ్చే రెండవ రోజున భగిని హస్త భోజనం నాడు ఎలాంటి విధి విధానాలు పాటించాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అదేవిధంగా ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ఏ నియమాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మన పురాణాల ప్రకారం యమధర్మరాజు చెల్లెలి పేరు యమునా దేవి అని. యమునాదేవికి వివాహమైన తరువాత తన అన్నయ్యను తమ ఇంటికి రమ్మని ఎన్నోసార్లు చెప్పింది. కానీ యమధర్మరాజు వెళ్ళలేకపోయాడు. చివరిగా ఈ కార్తీక మాసంలో విద్య రోజున యమధర్మరాజు యమునాదేవి ఇంటికి వెళ్ళాడు. తన అన్నయ్య ఇంటికి వచ్చాడని యమునాదేవి ఎంతో సంతోషించి యమధర్మరాజుకు ఇష్టమైన భోజనాన్ని వండిపెట్టి యమధర్మరాజుకు సంతోషంగా తినిపించి సంతోషపెట్టింది. ఏదైనా వరం కోరుకోమని. అప్పుడు కార్తీక మాసంలో వచ్చే రెండవ రోజు అంటే కార్తీక శుద్ధ విద్య నాడు భూలోకంలో ఉన్న అన్నదమ్ములందరూ తమ అక్క చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళి ఖచ్చితంగా భోజనం చేయండి. చేయటం వలన అన్నదమ్ముళ్ళు అలాగే భోజనం వడ్డించిన అక్క చెల్లెళ్ళందరూ కూడా ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో నిలబలుగుతారు అని వరాన్ని యమునాదేవికి వరంగా ఇస్తాడు. ఆ యమధర్మరాజు సంతోషించి తదాస్తు అని వరాన్ని ఇస్తాడు. ఇలా వరాన్ని ఇచ్చి ఎవరైతే ఈ భగిని హస్త భోజనాన్ని జరుపుకుంటారో అలాంటి వారికి అపదృష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోయి భోజనం వడ్డించిన అక్కా చెల్లెళ్ళు ఎల్లప్పుడూ సౌభాగ్యవంతులుగా ఉంటారు. వరాల జల్లులు ఇంటిలో కురుస్తాయి. ఇక ఎప్పటికీ కార్తీక మాసంలో వచ్చే రెండవ రోజున ఈ భగిని హస్త భోజనాన్ని జరుపుకోవాలి. ఈ ఆచారం మన సంస్కృతి సంప్రదాయాలు ఖచ్చితంగా పాటించి చూడండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు పొందుతారు. కాబట్టి ఇంతటి పవిత్రమైనటువంటి ఈ భగిని హస్త భోజనం నాడు అంటే అక్టోబర్ 23వ తేదీన ఆడవారు తెల్లవారుజామున్నే నిద్రలేచి చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకొని తలంటు స్నానం చేసుకొని గడపకు పసుపు కుంకుమను రాసి చక్కగా అలంకరించుకోవాలి. ముందుగా గడప ముందు చక్కగా ముగ్గును వేసుకోవాలి. ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఆడపిల్లలందరూ తమ అన్నదమ్ములను ప్రేమగా ఇంటికి ఆహ్వానించి సొంత అన్నదమ్ములు లేనివారు మీకు ఎవరైతే సోదరులు ఉంటారో వారిని సోదరులుగా భావించి వారిని ఇంటికి ఆహ్వానించి వారికి భోజనాన్ని పెట్టి మధ్యాహ్నం సమయంలో కానీ రాత్రి సమయంలో కానీ భోజనానికి ఆహ్వానించండి. ఇంటికి వచ్చే అన్నదమ్ముళ్ళు తమ సోదరికి ఏదైనా బహుమతి తీసుకురావాలి. ఇక ఆడపిల్లలందరూ స్నానం చేసి మీ సోదరులకు ఇష్టమైన భోజనాన్ని వండి సిద్ధంగా చేసుకోండి. బయట నుండి ఆహారం తీసుకురాకూడదు. స్వయంగా అక్కా చెల్లెళ్ళు వండి భోజనాన్ని తృప్తిగా అన్నదమ్ముళ్లకు పెట్టాలి. అయితే భోజనం వడ్డించే ముందు మీ అన్నదమ్ముళ్ళ ఇంటికి రాగానే ముందుగా వారికి కుంకుమ బొట్టును పెట్టి మిఠాయి ఉంటే నోరును తీపి చేసి అక్కా చెల్లెళ్ళు తమ సోదరులను ఆశీర్వదించాలి. అలాగే అన్నదమ్ముళ్ళు ప్రతి ఒక్కరూ తమ సోదరికి బహుమతిని కూడా ప్రదర్శించడం చాలా మంచిది. సోదరికి పసుపు కుంకుమలు కానీ, గాజులు కానీ, అలాగే చీర కానీ తీసుకువెళ్ళడం చాలా శుభప్రదమని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇలా సోదరికి మాంగళ్యకరమైనటువంటి వస్తువులు అన్నదమ్ములు ఇవ్వడం వలన వారికి అఖండ సౌభాగ్యవంతులుగా వారికి వరం అనేది ప్రాప్తిస్తుంది. తను ఎల్లప్పుడూ సౌభాగ్యవంతిగా అలాగే జీవిస్తుంది. ఇది సాక్షాత్తు యమధర్మరాజు ఇచ్చిన ఒక అద్భుతమైన వరం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ విధంగా హారతి ఇచ్చి మీ అన్నదమ్ములకు ఇష్టమైన ఆహారాన్ని స్వయంగా మీ చేతుల మీద వడ్డించండి. అదేవిధంగా అరటి ఆకుపైన లేదా ఒక విస్తరాకుపైన కానీ చక్కగా శుభ్రం చేసి ఏదైనా తీపి పదార్థాన్ని వండాలి. తర్వాత 2 రకాల కూరలు అలాగే పచ్చడి వేసి తర్వాత అన్నం పెట్టండి. ఆ భోజనంలో పెరుగు కూడా తప్పనిసరిగా ఉంచుకోవాలి. మనం తినే విస్తారాకుకు కుడివైపున నీళ్లను పెట్టండి. ఈ విధంగా భోజనం వడ్డించాలి. అన్నదమ్ముళ్ళు భోజనం తిన్న తరువాత ఆ ఎంగిలి ఆకును అక్కా చెల్లెళ్ళు మాత్రమే తీయాలి. ఎందుకంటే ఎంగిలి విస్తరాకు తీస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది. అన్నదమ్ముళ్ళ భోజనం తినే ముందు తప్పనిసరిగా కాళ్ళు చేతులు శుభ్రం చేసుకొని అలాగే తూర్పు ముఖాన కూర్చొని భోజనాన్ని తీసుకోవాలి. భోజనం చేసే సమయంలో మీరు మీ సోదరికి చక్కగా కాళ్ళను మొక్కాలి. అలాగే మన మరిన్ని ఆధ్యాత్మికకరమైనటువంటి విషయాల కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.